మన నియోజకవర్గానికి సంబంధించి మన కలిదిండి మండలంలో కొత్తగా అగ్నిమాపక కేంద్రాన్ని ఏర్పాటు చేయలేదు వీళ్ళు, అది మనం వచ్చి ఏర్పాటు చేద్దాం. ముదినేపల్లి మండలంలో ధాన్యం నిల్వ చేసుకునేందుకు మనకి గోడౌన్స్ అందుబాటులో లేవు, గోడౌన్లు చేద్దాం. అలాగే ముదినేపల్లిలో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది, అది ముందుకు తీసుకెళ్తాం. కైకలూరు నియోజకవర్గంలో కార్మికులు ఎక్కువ ఉన్నారు, పరిశ్రమలు ఎక్కువ ఉన్నాయి, ఈఎస్ఐ ఆసుపత్రి అవసరం ఉంది. ఈఎస్ఐ ఆసుపత్రిని కావాలి అంటే మన కేంద్ర మంత్రి, మనకి కేంద్రం నుంచి సహాయ సహకారాలు ఉన్న కామినేని గారు గెలిస్తే మన ఈఎస్ఐ ఆసుపత్రిని అక్కడ ఎస్టాబ్లిష్ చేసే బాధ్యత మనం తీసుకుంటాం. కైకలూరులో పార్క్ ఏర్పాటు, పిహెచ్సిలో డయాలసిస్ కేంద్రం ఏర్పాటు, 50 అడుగుల ఆసుపత్రి హామీ నెరవేరలేదు, వాటన్నిటిని ముందుకు తీసుకెళ్తాం. పేరూరులో పోల్రాజ్ మెయిన్ డ్రైవ్ పై వంతెన కూలి, చిన్నపాటి వంతెన కూలి 3 సంవత్సరాలైనా పట్టించుకోలే. చాలా సార్లు మన జన సైనికులు కూడా వంతెనలు కూలిపోతే పోరాటం చేసిన సందర్భాలు ఉన్నాయి, కొడితే ఎదురు తిరిగిన సందర్భాలు ఉన్నాయి. మనం వచ్చి అలాంటి చిన్న చిన్న మౌలిక వసతులు, చిన్నపాటి వంతెనలు, కల్వర్ట్స్ ని అన్ని జాగ్రత్తగా మనం నిర్మించుకునే అవకాశం ఉంది. కైకలూరుని పంచాయతీ నుంచి నేను మొన్న చెప్పాను వారాహి యాత్రలో కూడా, కైకలూరుని పెడన, బందర్ వీటన్నిటిని కూడా కూర్చోబెట్టి చతుర్ముఖ నగరాలుగా తీర్చిదిద్దాలి. మన పంచాయతీ నుండి దీనిని మున్సిపాలిటీగా మార్చాలి. అవసరమైతే కేంద్ర నాయకత్వానికి చెప్పి, కామినేని గారికి చెప్పి దీన్ని ఒక స్మార్ట్ మున్సిపాలిటీగా చేయాల్సిన అవసరం ఉంది. అలాగే పెదలంక డ్రైవ్ పై గరిసిపూడి వద్ద పాత రెగ్యులేటర్ పాడైపోయింది, కొత్త రెగ్యులేటర్ నిర్మాణం చేస్తామని చెప్పిన మనిషి బెదిరించడం తప్ప ఇప్పుడు దాకా ఏం చేయలేదు. స్థానిక ఎమ్మెల్యే మనం కొత్త రెగ్యులేటర్ని నిర్మాణం చేస్తాం. కొల్లేరుకి గ్రీన్ జోన్ ముప్పు ఉందని చెప్పారు. పోయినసారి కాంటూర్లో లేనివి కూడా కొట్టి 10,000 ఎకరాలు కొట్టేశారు బాంబులు పెట్టి. అది ఎలా చెయ్యాలి ఒకసారి కూర్చోబెట్టి దాని మీద పునరాలోచన చేస్తాం. కలిదండిలో రైతులు రైతు బజార్లోకి ఇబ్బందులు పడతా ఉన్నారు, రైతు బజార్లు ఏర్పాటు చేస్తాం. పడమటివాలం, పరసావానిపాలెం, ఎస్ఆర్సి అగ్రహారం, వెంకటాపురం గ్రామాల్లో కూరగాయలు, ఆకుకూరలు పండించే రైతులు వాటిని అమ్ముకోవాలంటే ఇబ్బంది పెడతా ఉన్నారు. దూర ప్రాంతాలకి వెళ్ళి అమ్ముకోవాల్సి వస్తుంది కాబట్టి కలిదండిలో రైతు బజార్ని ఏర్పాటు చేస్తాం. ఏలూరు రూరల్ కైకలూరుకి కలిపే బ్రిడ్జి కావాలి. ఆ బ్రిడ్జి కావాలంటే మనకి బలమైన నిధులు ఉండాలి, రాష్ట్ర ప్రభుత్వం సహకారం ఉండాలి. అవసరమైతే కేంద్ర పరిధిలో భూమి ఉంటే దాన్ని కేంద్ర ప్రభుత్వం సహకారం కూడా తీసుకోవాలి. అందుకని వీటన్నిటికి మించి రైట్ ప్రభుత్వం ఉంటే అన్ని సాధించుకోగలమని తెలియజేసుకుంటూ ఈ రోజున ముఖ్యంగా అక్కడున్న పాత్రికేయ సోదరులకు చెప్తున్నాను, మీకు ప్రెస్ ఫ్రీడమ్ డే.